అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కలవారి కోడలు 13వ భాగం. రచన గోగినేని మణిగారు. మరి కథలోకి వెళ్దామా? శంకరం చూపులు ఒక సెకను వైపు రజిత మీదకు తిరగటంతో నాకు విషయం ఏమిటో కొంచెం అర్థమైంది. నిజానికి నేను శంకరాన్ని ఏమీ అడగలేదు. అయినా అలా చెప్పాడు అంటే పరోక్షంగా రజితకు ఆ మాటల్ని చెప్పాలనే అయి ఉంటుంది. వాళ్ళ తాతగారితో రజిత దురుసుగా మాట్లాడిన విధానాన్ని ఇలా ఖండిస్తున్నాడు కాబోలు. నేనెప్పుడు అడిగాను అని తనను ప్రశ్నించకుండా అర్థం చేసుకుంటాననే నమ్మకం నాపై ఉందన్నమాట. శంకరం చేతులు జోడించి మళ్ళీ వెళ్ళొస్తానని చెప్తూ ఉంటే ఉండమని చెప్పి మొన్న ఈ మధ్య విష్ణు నాకు ఇచ్చిన ఖరీదైన పెన్ సెట్ తీసుకొచ్చి ఇచ్చాను. ఆ బాక్స్లో 3 పెన్నులున్నాయి. ఆ బాక్స్ తీసి చూసి చాలా ఆనందంగా thanks చెప్పాడు. అక్కయ్య గారు ఒకటి మామూలుగా రాసుకోవటానికి, ఒకటి ఎగ్జామ్స్కి, ఇంకొకటి జాగ్రత్తగా దాచి మేమే ఊరు వెళ్ళినా అక్కడి నుంచి ఈ పెన్నుతో మీకు ఉత్తరాలు రాస్తాను చిరునవ్వుతో అన్నాడు. తప్పకుండా అలాగే చేయాలి, నేను సంతోషంగా అన్నాను. శంకరం మాటలు వింటే ఎవరికైనా ఆప్యాయంగా దగ్గరకు తీసుకోవాలనిపిస్తుంది. అలాంటి ఆకర్షణ ఏదో శంకరంలో ఉంది. శంకరం వెళ్ళిపోగానే బొమ్మలా నిలబడిపోయి చూస్తూ అందరిలో చలనం వచ్చింది. పని ముగించడానికి హడావిడి పడ్డారు. తన మాటల వల్లే నారాయణరావు గారు ఖాళీ చేసి వెళ్ళిపోయారని రాజితకు అర్థమైనట్టుంది. ఈ ముసలాయనకి కొంచెం చాదస్తం ఉన్నట్టుంది అంది గట్టిగా నిట్టూర్చింది. ఎప్పుడో పడగొడతామని చెబితే ఈ వేళ రేపో అన్నట్టుగా కంగారు ఎందుకో ఖాళీ చేసేశారు. అయినా ఇది మంచిదే, మనం చెప్పి ఖాళీ చేయించాల్సిన అవసరం లేకుండా వాళ్లే వెళ్ళిపోయారు. ఏదైనా సరే నేను మనసులో దాచుకోను, పైకి చెప్పేస్తాను, నాకు మనసులో ఏమీ ఉండదు అంది. గిన్నెలో లేనిది గరిటెలోకి ఎలా వస్తుందమ్మా? ముత్యాలు నీరజతో అంది. గిన్నెలో చాలా కొద్దిగా ఉన్న పిండిని శబ్దం చేస్తూ స్పూన్లోకి తీయబోతున్నందుకే యథాలాపంగా అలా అందో, లేక మనసులో లేనిది మాటల్లోకి మాత్రం ఎలా వస్తుందని పరోక్షంగా రజితను ప్రశ్నించిందో నేను విచిత్రంగా చూశాను. రజిత ఏమీ పట్టించుకోలేదు కాబట్టి గాలివాన రాలేదు. ఇక నారాయణరావు గారు వాళ్ళు వెళ్ళిపోయినందుకు విష్ణు చాలా బాధపడ్డారు. నారాయణరావు గారి అబ్బాయికి ఇంకో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్కే ట్రాన్స్ఫర్ వస్తుందని అనుకుంటున్నారు. అప్పుడు ఏ ఊరికైతే అక్కడికి వాడు వెళ్ళిపోయే ఉద్దేశంలో ఉన్నారు. ఈలోగా ఇలా వెళ్లాల్సి రావటం బాగాలేదని అనుకున్నారు. ఆ మరునాడే అత్తయ్య నీరజను తోడు తీసుకుని నారాయణరావు గారు మారిన ఇంటికి 2 బుట్టల నిండా పళ్ళు, వాళ్ళందరికీ కొత్త బట్టలు తీసుకుని వెళ్ళొచ్చారు. విష్ణు వైజాగ్ వెళ్లాల్సిన పనుందని నన్ను సరదాగా రమ్మన్నారు.
నాన్నగారు నానమ్మ అక్కడ లేరు, పద్మ కూడా లేదు. విజయనగరంలో జాబులో చేరింది. అందుకనే రానని చెప్పేశాను. విష్ణువుకి తీరిక దొరికాక నాన్నగారి దగ్గరికే వెళ్ళాలి. ఆ రోజు ఎప్పుడొస్తుందో. నాన్నగారు నన్ను అత్తవారింటి సంగతులు అడిగితే దాచాల్సిన అవసరం లేకుండా ఆనందంగా చెప్పగలిగే పరిస్థితి ఉండాలి. నువ్విక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతికాను అంటూ రజిత వచ్చింది. సాయంకాలం చల్లగాలికి వెనక బాల్కనీలో కూర్చుని కుర్చీ వేసుకుని పుస్తకం పట్టుకున్నాను. లోపలికెళ్ళి రజిత కూడా ఒక కుర్చీ తెచ్చుకుని కూర్చుంది. అబ్బా, ఇప్పుడు చూడు, ఇక్కడ కూర్చుంటే ఎంత బాగుందో. అవుట్ హౌస్లో వాళ్ళుంటే చాలా చిరాగ్గా ఉండేది అంది. నేను ఇంతకుముందే మనుషులు అలికిడి లేక కళావిహీనంగా ఉందని అటు చూస్తూ అనుకున్నాను. ఒకే విషయం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది. దృష్టి భేదం అంటే ఇదే కాబోలు. పుస్తకం పక్కన పెట్టేశాను. రజిత ఏదో చెప్పాలనుకుంటుందని మాత్రం తెలుస్తోంది. ఉపోద్ఘాతం లేకుండా మొదలుపెట్టేసింది. శాంతమ్మ కొడుకు రంగా చదువుతున్నాడంటే ఏదో అనుకున్నా. మెడిసిన్ అట కదా, ఆస్తిపాస్తులు లేకపోయినా వంట ఆవిడ కొడుకే అయినా డాక్టర్ కదా అని నేను సంబంధం చూశాను. మా పిన్ని అంటే దూరపు బంధుత్వమేలే, ఒకప్పుడు బాగా ఉన్నవాళ్లే. ఈ మధ్య వ్యాపారంలో కొంచెం దెబ్బతిన్నారు. అందుకే వాళ్ళ అమ్మాయిని ఇవ్వటానికి ఒప్పుకున్నారు. అదేలే నేనే నచ్చజెప్పి ఒప్పించాను. వంట మనిషి కొడుకంటే వాళ్ళకి కొంచెం నామర్దగా ఉంటుంది. నేను చెప్పేదానికి సరే అన్నారు. మరి ఆ విషయం శాంతమ్మకి చెప్పావా? చెప్పాను. అసలు తన కొడుకును చదివిస్తున్నది మనమేగా, లేకపోతే ఎక్కడుండేవాడో. సంబంధం చెప్పగానే ఎగిరి గంతేసి ఒప్పుకోవాల్సింది పోయి పెద్దవాళ్లతో మనకెందుకమ్మా, వాడికి నచ్చిన అమ్మాయిని చేసుకుంటాడని చెప్తోంది. మంచి మాటేగా. ఏం మంచి? నచ్చిన అమ్మాయి అంటే ప్రేమించి చేసుకోవటమేనా? తాడు బొంగరం లేని వాళ్ళెవరినో చేసుకుని తీసుకొస్తే శాంతమ్మకు అప్పుడు తెలిసొస్తుంది. ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి 4 అక్షరం ముక్కలు చెప్పించేసి ప్రేమించి పెళ్లి చేసుకోండని వదిలేస్తున్నారు. ఇంకా కొందరైతే పెళ్లి ఖర్చులు కూడా దండగని సంతకాల పెళ్లి చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. మాట వరుసగా చెప్తున్నాను, నిన్ను అనుకునేవు అనుకోను. ఇష్టపడి చేసుకోవటం ముఖ్యం కానీ పెళ్ళి ఏ రకంగా జరిగినా ఒకటేనని మేము నిర్ణయించుకున్నాం. పెద్దవాళ్ల ప్రమేయం ఏం లేదు. అంటే బావకిష్టం లేకపోయినా ఒప్పించి మా పెళ్లి చేశారనేగా అంటున్నావు? కొంచెం రుసరుసలాడింది. అలా నేనెందుకంటాను? కృష్ణప్రసాద్కి ఇష్టం లేదన్న సంగతి ఇప్పుడు నువ్వు చెప్తేనే వింటున్నాను, నాకు తెలియనే తెలియదు. పెద్దవాళ్ల మాట విన్నాడు కాబట్టే పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఇంత బంగారంతో వచ్చాను. ఏ డాక్టర్నో చేసుకుంటే ఏముంది, మెడలో ఓ స్టెథోస్కోప్తో దిగిపోయేది అంది పెదవి విరుస్తూ. స్టెథోస్కోప్ అని ఎంత తేలిగ్గా అనేసింది. అది చేతిలోకి రావాలంటే తెలివితేటలు, కృషి, పట్టుదల ఎంత ఉండాలి. పెద్దవాళ్లు కొనిపెట్టిన బంగారానికే గాని డాక్టర్ పట్టాకేం విలువలేదన్నమాట తన దృష్టిలో.
అది సరే గాని నేను చెప్పిన సంబంధం గురించి శాంతమ్మతో నువ్వు మాట్లాడు అంది. నేనెందుకు మాట్లాడటం? ఆశ్చర్యంగా అడిగాను. నేనేదైనా సూటిగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడేస్తాను. కొందరికి అది నచ్చదుగా. నువ్వైతే శృతిమెత్తగా మాట్లాడగలవు. ఈ సంబంధం వదులుకుంటే మళ్ళీ ఇలాంటి దొరకదని శాంతమ్మకు నచ్చజెప్పు. పెళ్లి ఖర్చులే కాదు, ఆ తర్వాత కూడా రంగా సంగతులన్నీ వాళ్లే చూసుకుంటారు. శాంతమ్మకి ఏ బాధ్యత ఉండదు. హాయిగా ఏ ఓల్డేజ్ హోమ్లోనూ ఉండిపోవచ్చు. నేను అదిరిపడి ఓల్డేజ్ హోమ్లో ఎందుకుంటుంది, కొడుకుల దగ్గర ఉండకుండా అడిగాను. ఈ రోజుల్లో పెద్దవాళ్ళు పిల్లల దగ్గర ఉంటున్నారా? అలాంటి హోంలో ఉండటమే పెద్దలకి పిల్లలకి సుఖంగా ఉంటుంది. మొన్న మధ్య శాంతమ్మ అంది, ఉద్యోగం వచ్చాకైనా కొడుకు దగ్గర ఉండదట. తన కాలు చేయండంతకాలం ఇలా పనిచేస్తూ పెద్దత్త దగ్గరే ఉంటానంటోంది. అత్తయ్య అంటే శాంతమ్మకి అంత అభిమానం. కృతజ్ఞత చూపించడం అనేది కూడా మంచి మనసున్న వాళ్ళకే సాధ్యపడుతుంది. పని వాళ్లతో మనకు అభిమానాలు ఏమిటి? ఇలాంటి మాటలంటే నాకు గొప్ప చిరాకు. మనం డబ్బు పడేస్తాం, వాళ్ళు పనిచేస్తారు, అంతవరకే. మా ఇంట్లోనూ 10 మంది పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూస్తూ ఉంటాంగా. ఎంత బాగా చూసినా సరే ఎవరైనా 10 రూపాయలు ఎక్కువ ఇస్తామంటే మనల్ని వదిలేస్తారు. అలా ఉంటాయి అభిమానాలు. నాకు తెలియదా? అందరూ ఒకలా ఉండరు. రాముడు లాంటి రాజున్నప్పుడే హనుమంతుడు లాంటి బంటూ ఉంటాడని సామెత. నేనొకటి చెప్తుంటే నువ్వు ఇంకేదో అంటావు. పిల్లాడి తల్లి వంట మనిషి అని ఎవరికి తెలియదు. ఏ ఓల్డేజ్ హోమ్లోనూ ఉంటుందిలే అన్నాకనే మా పిన్ని వాళ్ళు ఈ పెళ్లి కొప్పుకున్నారు. ఆవిడ ఇక్కడే వంట చేసుకుంటాను అంటుంటే వాళ్ళకి నామోషిగా ఉండదో. తెలివి తక్కువగా ఈ సంబంధం పోగొట్టుకోవద్దని శాంతమ్మకి నచ్చజెప్పు. చెప్పను. శాంతమ్మకు ఆత్మాభిమానం ఎక్కువే. అలా ఇలాంటి సంబంధానికి ఒప్పుకోదు. తల్లి గురించి తెలియకూడదనే షరతుంటే ఎంత గొప్ప సంబంధమైనా సరే రంగాయే కాదు ఏ కొడుకు అంగీకరించడు. ఒకవేళ ఎవరైనా అంగీకరిస్తే అలాంటి వాడిని చీకొట్టాల్సిందే. నా మాటలు రజితకి ఎంత కోపాన్ని తెప్పించాయో ఎర్రబడిన తన మొహాన్ని చూస్తుంటే తెలుస్తోంది. ఎందుకోగాని ఆవేశాన్ని వెళ్ళగక్కకుండా కొంచెం తమాయించుకోవటానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనిపించింది. ఇంతలో చిన్నత్తయ్య మాటలు వినిపించి ఇద్దరం వెనక్కి తిరిగి చూశాం. లాయర్ రామబ్రహ్మం గారు భవానీ గారు వచ్చారు. మీ అమ్మగారి నగలట మీ నాన్నగారు వాళ్లతో పంపించారు. ముందు చెప్పకుండా ఇంత హఠాత్తుగా ఎందుకు పంపించినట్టు ఆశ్చర్యంగా ఉంది. లేచి నిలబడ్డాను. రజిత వ్యంగ్యంగా నవ్వింది. మీ అమ్మగారికి బడిపంతులు భార్య గారికి ఎన్ని నగలున్నాయని ప్రత్యేకంగా పంపించారో ఆ వజ్రవైడూర్యాల నగల్ని పద చూద్దాం అంది. మాటల్లోకి వెళ్ళగక్కకుండా అప్పటి వరకు బిగబట్టి ఆపుకున్న కోపాన్ని నన్ను ఎగతాళి చేయటానికి ఇలా ఉపయోగించుకుంది. నేనేమీ మాట్లాడలేదు. కానీ చిన్నత్తయ్య మాత్రం నిరసనగా చూస్తూ అవును నువ్వు ఉండాల్సిందేరా అన్నాడు.
హాలు పక్కనుండే ఆఫీస్ రూమ్లో అంకుల్ వాళ్ళు అత్తయ్య కూర్చునున్నారు. భవానీ ఆంటీ చిరునవ్వుతో లేచొచ్చి నన్ను ఆప్యాయంగా పట్టుకుని తన పక్కనే కూర్చోబెట్టుకుంటూ, మీ కోడలు సంగీతం క్లాసులో నా శిష్యురాలు, ఇంగ్లీష్ క్లాసులో నా గురువుగారు అన్నాను. అత్తయ్య చిరునవ్వుతో చూశారు. ఆంటీ నాకు మెల్లగా వివరం చెప్పారు. విష్ణు వైజాగ్ వస్తున్నారని తెలిసి నాన్నగారు వచ్చారు. తాతగారి ద్వారా వచ్చిన ఆస్తిపాస్తుల వివరాలు చెప్పి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అప్పగించారు. అంకుల్ ఆంటీ వాళ్ళ ఫ్రెండ్ సిఐ గారు ఈ ఊరికే పెళ్లికి బంధువులు ఇంటికి వస్తున్నారట. సిఐ గారు కూడా ఉండడంతో సెక్యూరిటీ ఉంటుందని నాన్నగారు లాకర్లో నగలను కూడా వాళ్లతో పంపించారట. ఒక సూట్ కేసు తెరిచి అంకుల్ తన షర్టు జేబులో ఉన్న కాగితం తీసి లిస్టు చదువుతూ ఉంటే ఆంటీ అన్నీ తీసి చూపించారు. మొదటిసారిగా నేను అప్పుడే చూశాను. వడ్డాణం, వంకీలు, రకరకాల హారాలు, నెక్లెస్లు, గాజులు ఏమిటేమిటో ఉన్నాయి. తనను ఎగతాళిగా అన్నమాట నిజంగానే నిజమైనట్టుగా దగదగలాడుతున్న వజ్రాల నగల్ని చూసేసరికి రజిత మతిపోయినట్టుగానే ఉంది. కళ్ళింత చేసుకొని విభ్రాంతిగా చూస్తోంది. లిస్ట్ అంతా చదివాక అందినట్టుగా నాతో సంతకం చేయించుకున్నారు. ఆ నగల్ని చూస్తుంటే అప్రయత్నంగా నా కళ్ళు చెమ్మగిల్లాయి. మనసు ఆర్ద్రంగా అమ్మా అని పలవరించింది. నగలపైన అయినా వేరే వాటిపైనైనా సరే ఇష్టం ఉండొచ్చు, కానీ వ్యామోహంగా మారకూడదు. నగలే అమ్మ జీవితంలో లేనిపోని సమస్యల్ని సృష్టించాయి. మనసు మార్చుకున్న సమయంలో కన్నతండ్రి అహంకారానికి అమ్మ జీవితం బలైపోయింది. భారమైన నిట్టూర్పు వచ్చింది. విష్ణుకి ఇవ్వటం కంటే అత్తయ్యకి తెలియజేసి అందివ్వటమే పద్ధతిని నాన్నగారు అంటంతో ఇలా వచ్చామని ఆంటీ అన్నారు. కాఫీ ఫలహారాలు అయ్యాక వెళ్ళేటప్పుడు కారెక్కుతూ భవానీ ఆంటీ నాతో, ఎందుకోగాని కొందరిని చూడగానే గౌరవభావం కలుగుతుంది. మీ అత్తగారిని చూస్తే నాకు సరిగ్గా అలాగే అనిపించింది. అంత సంస్కారవంతులుగా మంచివాళ్లుగా అనిపించారు. నువ్వు అదృష్టవంతురాలివి అనటంతో నాకు ఆనందంగా అనిపించింది. ఇక షాక్ తగిలినట్టుగా మాటా పలుకు లేకుండా బిగుసుకుపోయినట్టుగా ఉన్న రజిత వాళ్ళు వెళ్ళగానే అత్తయ్య మీదకు విరుచుపడింది. ఈ ఇంట్లో వాళ్ళకి అన్నీ తెలుసు, పైకి ఏం తెలియనట్టుగా నాటకాలు ఆడుతున్నారన్నమాట. ఇప్పటికి అసలు సంగతి బయటపడింది. బావ ప్రేమించడం అన్నీ అబద్ధాలే. డబ్బు కోసం ఈ సంబంధం కుదుర్చుకున్నారని తెలిసే అక్క తన ప్రాణం తీసుకుంది. ఆ ఉసురు ఊరికే పోదు. రజిత, ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? అత్తయ్య స్వరం గర్జించినట్టే ఉంది. బాగానే తెలుస్తోంది. ఏమీ లేకపోయినా కానీ సుజన మీద అందరూ ఏగైనా వాళ్ళనివ్వరేంటి అనుకున్నాను. ఇప్పుడు తెలిసింది. అందుకే మా అక్క చావుకు కారణం అని తెలిసిన ఆవిడికే ఖరీదైన నగలన్నీ ఇచ్చి సొంత మేనకోడలికి మాత్రం మొక్కుబడిగా పనికిరానివి పడేశావు. రజిత, కొంచెం నోరు సంభాళించుకో. నీకు తెలియని విషయాల గురించి మాట్లాడకు. ఎన్నాళ్ళు తెలియకుండానే దాచిపెట్టారుగా. తెలిసాక నాకింత అన్యాయం జరిగినా నేను మాట్లాడకుండా ఉండాలా?
నీకేం అన్యాయం జరిగింది? అత్తయ్య ఆశ్చర్యంగా అడిగారు. నాకు మాయ మాటలు చెప్పి ఒప్పించి పెళ్లి చేసి ఇక్కడ పడేశారు. చూస్తే ఇక్కడ ఏం లేదు. నిన్ను ఒప్పించారా? చిన్నపిల్లవి, నీకు ఈ సంగతులన్నా తెలియటం ఎందుకని ఊరుకుంటే నీ ధోరణి మరీ మితిమీరిపోతోంది. మీ నాన్న పరంధామయ్య నా చేతులు పట్టుకుని వ్యాపారంలో బాగా దెబ్బతినున్నాను, పిల్లాడికి ఇవ్వటానికి కూడా ఏమీ లేదని ప్రాధేయపడితే నేనే పెళ్లి ఖర్చులో నగలు అన్నీ భరించి మేనకోడలు అని చేసుకుంటే నీకు అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నావు. రజిత కాసేపట్లోనే ఇంకొక షాక్ తగిలినట్టు అయింది. ఈ సంగతులన్నీ నా ముందే అత్తయ్య ప్రస్తావించడంతో రజితకు మరీ అవమానంగా ఉంది. అందుకే అగ్గి మీద గుగ్గిలల్లా బగ్గుమన్నట్టుగా చూస్తూ, నాన్నను రాని, ఇదేమిటో తేల్చుకుంటాను, అందరివి నాటకాలే అంటూ విసురుగా వెళ్ళిపోయింది. ఆ రాత్రి విష్ణు బాగా పొద్దుపోయకొచ్చారు. తాతగారి ఆస్తిపాస్తుల వ్యవహారం అంతా విష్ణువుకి చాలా విడ్డూరంగా ఉంది. తనకే విషయాలన్నీ ముందుగా చెప్పకపోవడంతో ఏదైనా కారణం ఉందా అని అడిగారు. తాతగారితో నాన్నగారికి వచ్చిన భేదాభిప్రాయాలు, అమ్మ మరణం క్లుప్తంగా చెప్పి తన సంపాదనతోనే నన్ను పెంచి పెద్ద చేయాలనే నాన్నగారి అభిప్రాయం. తాతగారి ఆస్తిపాస్తులనే అర్హత లేకుండా అత్తవారింట్లో అందరి ఆదరాభిమానాలకు పొందాలని నా కోరిక గురించి చెప్పాను. ఇక వేరే చోట లోను కోసం ప్రయత్నించాల్సిన పని లేదుగా అనగానే విష్ణు తల అడ్డంగా ఊపారు. మీ నాన్నగారే ఆ డబ్బును ఉపయోగించుకోవాలనుకోలేదు, అప్పుగానైనా సరే నాకు ఇష్టం లేదు, వేరే విధంగా నా ప్రయత్నం నాకు ఉంది అన్నారు. నేనేదో చెప్పబోతుంటే ఆ టాపిక్ వద్దన్నట్టుగా చేయి చూపించేసరికి నేను మాట్లాడలేదు, నిట్టూర్చి ఊరుకున్నాను. నన్నొక్క క్షణం తదేకంగా పరికిచ్చినట్టుగా చూసి, నువ్వు అందమైన వ్యక్తిత్వం గల అమ్మాయివేనా అనుకున్నాను, ఒక అద్భుతంలా కనిపిస్తున్నావు అన్నారు. చిరునవ్వుతో చిన్న సవరణ, నేను ఒక అద్భుతమైన వ్యక్తి కూతుర్ను మాత్రమే అన్నాను. నిజం అన్నట్టుగా తల ఊపి, మామగారి ద్వారా సంక్రమించిన అంత ఆస్తి ఉండి మీ నాన్నగారు అలా సాధారణ జీవితాన్ని గడపటం నిజంగా గొప్ప సంగతి అన్నారు. నాన్నగారి వ్యక్తిత్వం ప్రభావం నా మీద ఉంది. పుస్తక పఠనం, నిరాడంబరత, సేవాభిలాష ఇవన్నీ నాన్నగారి దగ్గర నుంచి కొంచెం కొంచెంగా నాకు అలవడ్డాయనుకుంటాను. ప్రస్తుతానికి అన్నీ లాకర్లో ఉంచి ఏం చేయాలనేది నాన్నగారితోనూ చర్చించి ఒక నిర్ణయానికి రావచ్చని ఇద్దరం అనుకున్నాం. మేము ఆలోచించవలసిన అవసరం లేకుండా పయనించవలసిన మార్గం ముందే నిర్దేశించబడి ఉంది అనే సంగతి కొన్నాళ్లకే తెలిసింది. ఇక ఆ మర్నాడు కోదండం గారు వచ్చారు. అందరూ కూర్చున్నప్పుడు రజితను కొంచెం గట్టిగానే దండించారు. రజితను పెంచుతున్న పరంధామయ్య గారికి ఆ తర్వాత కొడుకు పుట్టాడు. అందుకని వ్యాపారంలో దెబ్బతిన్నామనే సాకుతో రజితకు ఆస్తిలో చిల్లి గవ్వివ్వకపోయినా కోదండం గారు కించిత్తు కూడా బాధపడలేదట. కానీ ఇప్పుడు పిల్లను గారాబంగా పెంచారే కానీ కొంచెమైనా క్రమశిక్షణ అలవర్చకుండా పెద్దలతో ఎలా మాట్లాడాలనే మాట తీరుని వినయంగా నేర్పినందుకు చాలా బాధగా ఉందన్నారు. నేర్పించనందుకు. ఇప్పుడైనా గట్టిగా మందలిస్తూ రజితను దారిలో పెట్టాల్సిన బాధ్యత అత్తయ్యదేనంటూ నన్ను చూసైనా ప్రవర్తన సరిదిద్దుకోమని రజితకు సలహా ఇచ్చారు. ఆశ్చర్యంగా రజిత కోపం తెచ్చుకోకుండా ప్రశంసా వాక్యాలను వింటున్నట్టుగా ముసిముసిగా నవ్వుకుంటూ ఎటో చూస్తూ కూర్చుంది. కోదండం గారు రజితను నిజంగానే కోపడుతున్నారో లౌక్యాన్ని చూపిస్తున్నారో అర్థం కాలేదు. చివరికి ఆయన, మేనకోడలివి, నీకు అన్యాయం జరిగితే మీ అత్తయ్య ఊరుకుంటుందా? అన్నీ మీ అత్తగారికే వదిలేసి నువ్వు నిశ్చింతగా ఉండు, అనవసరపు విషయాలు నీకెందుకు అని రజితకు చెప్పారు. అత్తయ్య ఏం మాట్లాడకుండా నిశ్చలంగా ఉన్నారు. చిన్నత్తయ్య మాత్రం మెల్లగా, ఇప్పుడు అన్యాయం ఏం జరిగింది? పండు పాలల్లో పడ్డట్టుగా ఉంది కానీ గొణుక్కున్నారు. ముందు రోజు రజిత అన్యాయం జరిగిందన్నట్టుగా మాట్లాడింది. ఇప్పుడు కోదండం గారి అభిప్రాయం అలాగే ఉంది. అన్యాయం ఏమిటో మరి. ఈ విషయం కూడా తర్వాతనే నాకు అర్థమైంది. ప్రోగ్రాం ప్రకారం విష్ణు సింగపూర్ వెళ్ళారు. అక్కడి నుంచి అవసరమైతే చికాగో కూడా వెళ్ళవలసి ఉంటుంది. ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందనేది తెలియదు. విష్ణు వెళ్ళిన మర్నాడే కృష్ణప్రసాద్, కోదండం గారు బెంగళూరు వెళ్ళారు. కోదండం గారికి తెలిసిన వాళ్ళు ఎవరో అక్కడ హాస్పిటల్ బ్రహ్మాండంగా కట్టారట. కోదండం గారు పని మీద వెళుతూ కృష్ణప్రసాద్ ఆ హాస్పిటల్ చూడటం ప్రయోజనకరంగా ఉంటుందని అతన్ని ప్రయాణానికి ఒప్పించారు. శంకరం వచ్చాడు. వాళ్ళ స్కూల్ యూనివర్సిటీ ఫంక్షన్ ప్రోగ్రామ్స్లో తను స్వామి వివేకానంద ఏకపాత్ర వినయం చేస్తున్నానని మమ్మల్ని రమ్మని పిలిచాడు. నీరజ ఎగ్జామ్స్ ఏవో ఉన్నాయంది. రజిత తనకేదో పనుందని చెప్పింది. శంకరం వెనక నిలబడి బాబోయ్ బోర్ అన్నట్టుగా యాక్షన్ చేసింది. ఈ మధ్య రజిత ప్రవర్తనలో, మాట తీరులో చాలా తేడా కనిపిస్తోంది. అందరినీ చిన్న చూపుతో విమర్శించటం, చిన్న విషయాలకే కోపం తెచ్చుకోవటం అవేమీ లేవు. ఎందువలన వచ్చినా కానీ ఆ మార్పు అందరికీ ఆనందంగానే ఉంది. నేను తప్పకుండా వస్తానని చెప్పు. నా దగ్గరున్న వివేకానంద ఉపన్యాసాలు, జీవిత చరిత్ర పుస్తకాలు శంకరం ఒక్కసారి చూశాడు. వివేకానందుని పట్ల నాకున్న ఆరాధన తెలిసే పిలిచాడని అనుకున్నాను. ప్రోగ్రాం బాగా జరిగింది. వివేకానందలాగా శంకరం వేషధారణ, ఉపన్యాసం ఇచ్చిన విధానం అన్నీ చాలా బాగున్నాయి. ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 గంటలు అవుతోంది. కారు దిగి డ్రైవర్ని వెళ్ళిపోమని చెప్పాను. హాల్లోకి అడుగు పెట్టబోతూ ఆగు, ఆగక్కడ ఆ గర్జన విని ఉలిక్కిపడ్డాను. ఎవరలా అని అరిచింది. ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూనే 2 అడుగులు వేసేసరికి మళ్ళీ అలాగే ఆగు అనే అరుపు లాంటి కేకకు కొయ్యబారినట్టుగా నిలబడిపోయాను. చేతిలోంచి జారిపడిన పర్సును తీసుకున్నాను. ఇంట్లో ఏదో అసహజ వాతావరణం, అర్థం కాలేదు. హాల్లో చివరగా అటువైపుకు ముఖం పెట్టి ఎవరో కూర్చునున్నారు. మెడ వరకు జుట్టు, కాషాయ రంగు పంచా మాత్రమే కట్టుకున్నారు. ఎవరో ఇద్దరు ఇరుపక్కలా ఉండి నెమలి ఈకల విసిన కర్రతో మెల్లగా విసురుతున్నారు. అత్తయ్య, చిన్నత్తయ్య అక్కడే నిలబడున్నారు. రజిత, నీరజ బిక్కమొహంతో కూర్చునున్నారు. ఇంతలో మళ్ళీ కంగుమంటూ అదే స్వరం. మరి తరువాయి భాగం కొంచెంసేపట్లో విందాం. Thank you.